ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వార ఫలాలు మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మీనరాశి వారికి ఈ వారం బాగుంటుంది. ఈ వారం మీరు మీ కుటుంబానికి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తారు. కొత్త యువ జంటలు కుటుంబ నియంత్రణని పరిగణించవచ్చు. పాత పొరపాట్లు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. మేనేజ్మెంట్ విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ బంధువు గురించి శుభవార్త పొందవచ్చు. వ్యాపారవేత్తలు సోషల్ మీడియా ద్వారా అమ్మకాలు మరియు ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఈ వారం మొత్తం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ విజయాలతో మీరు చాలా సంతృప్తి చెందుతారు. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే మీరు ఉద్యోగంలో మార్పుకి అవకాశాలు కూడా పొందవచ్చు. గురువారం మరియు శనివారాలు చాలా బాగుంటాయి. అయితే మీరు ఇతరుల నుండి ఎక్కువగా ఆశించకూడదు. మీ షరతుల్ని ఇతరులపై విధించడం మానుకోండి. ఆరోగ్యం దృష్ట్యా ఆదివారం నుండి మంగళవారం వరకు ఈ సమయం మంచిది కాదు. వాహనాన్ని నెమ్మదిగా నడపండి. ఇనుము మరియు విద్యుత్ ఉపకరణాలని జాగ్రత్తగా వాడండి. కీళ్లలో నొప్పి ఫిర్యాదు ఉండవచ్చు. మీ విలువైన వస్తువుల్ని కాపాడుకోండి. మీరు సీనియర్ అధికారుల నుండి మద్దతు పొందుతారు. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు ఒత్తిడితో కూడిన పరిస్థితుల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఆది మంగళవారాలు శుభప్రదం కాదు. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు వృద్ధ బ్రాహ్మణుడికి వస్త్రదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12, 15 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.